దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించాలి, దీవించాలి. అందరూ బాగున్నారు కదండి. దేవాతి దేవునికే మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 15వ వచనం. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొర్రకు ఒగ్గి ఉన్నవి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. దేవాతి దేవుడు తన పిల్లల పట్ల ఆయన చూపేటువంటి శ్రద్ధ, ఆయన ఎంత గొప్ప దేవుడో. ఆయన దృష్టి నీతిమంతుల మీద ఉంది. నీతిమంతులముగా దేవునిలో మనము జీవిస్తే ఆయన ఆలోచన, ఆయన దృష్టి, ఆయన మనస్సు నీ మీద పెట్టి నిన్ను కాపాడే దేవుడు, నీ హృదయ వాంఛ తీర్చే దేవుడు, నీ కన్నీళ్లు తుడిచి నీ కష్టాల్లో ఆదుకునే దేవుడు. ఎంత గొప్ప దేవుడు. యెహోవా దృష్టి నీతిమంతుల మీద నిలపడానికి గల కారణం తన వారిని ఆయన ఎప్పుడు కూడా విడిచే దేవుడు కాదు. ఎంత గొప్ప దేవుడు చూడండి. ఆయన చెవులు వారి మొర్రలకు ఒగ్గి ఉన్నవి. వారు ఎప్పుడు ప్రార్థన చేస్తారా అని దేవుడంట మన ప్రార్థనలు ఆలకించడానికి చూస్తూ ఉంటారు. అండి, ఆయన చెవులు మన వైపే. ఎందుకంటే నా తండ్రి ఇదిగో నువ్వు ఈ కార్యం చేయని ఏ బిడ్డ అయితే నాతో చెప్తారో అని నీతిమంతుల ప్రార్థనల కొరకు ఆయన చెవులు ఎదురు చూస్తూ ఉన్నాయి. కాబట్టి మరి నువ్వు ప్రార్థిస్తున్నావా? ఆత్మీయ జీవితంలో స్థిరత్వం ఉందా? భక్తి ఎలా ఉంది? నీ అంతరాత్మలో దేవుని గూర్చిన ఆలోచన, విశ్వాసము నువ్వు కలిగి ఉన్నావా? ప్రియమైన సహోదరి సహోదర, కష్టకాలములో యెహోవాకు మొర్ర పెడితే వారి ఆపదల్లో నుండి వారిని విడిపించారని ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడు మాట్లాడుతున్నారు. మరి నీవు నేను మనము మన కష్టాల్లో దేవునికి మొర్ర పెడుతున్నామా? విశ్వాసాన్ని కాపాడుకుంటున్నామా? దేవాతి దేవుని యొక్క ప్రేమలో మనల్ని మనం సరి చేసుకుందాం. ప్రేమ గల దేవుని రాకడ ఏ క్షణము మనకు తెలియదు ఏండి. అందుకే మరి మనందరము కూడా ఆయన దృష్టి, ఆయన తలంపు, ఆయన ఆలోచన నీ మీద ఉందనే ఆలోచన నువ్వు కలిగి ఉంటే చాలు. శత్రువు వేసే అగ్ని బాణాల నుంచి విడిపించి నీకు గొప్ప ఆశీర్వాదం, మేలు, దీవెనివ్వబోతున్నారు. ఏమీ భయపడకండి, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. అవును ప్రభా, నీ దృష్టి, నీ తలంపు, నీ ఆలోచన నీతిమంతుల మీద ఉంచుతానంటున్నావు తండ్రి.
ఎంత గొప్ప దేవుడువో నాయనా. అలాగే ఎంతమంది అయితే నీ తట్టు ఎదురు చూస్తున్నారో ఆ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడండి అయ్యా. ఎంతమంది అయితే నీ వైపు చూస్తున్నారో వారందరికీ నీ ఆశీర్వాదాలు కుమ్మరించి ప్రభువా, రోగులను స్వస్థపరిచి అక్కర్లను వారికి తీర్చి అందరి బంధకాలు తెంచి మహిమ పొందు శక్తి గలేసైనా మన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభు వారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.